అనగనగా సింగయ్యపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సోమయ్య అనే రైతు ఉండేవాడు. ఇతడికి 2 ఎకరాల పొలం ఉండేది. అలాగే ఇద్దరు కుమారులు జన్మించారు. పొలంలో కష్టపడి పనిచేస్తూ ధాన్యాలు పండిస్తూ ఆ వచ్చిన పంటని అమ్మి జీవనాన్ని గడుపుతూ ఉండేవాడు. ఆ వచ్చిన ఆదాయంతోనే పిల్లల్ని బాగా చదివించి ఉన్నత స్థానానికి తీసుకెళ్తాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. ఉన్నట్టుండి ఒకరోజు పిల్లలిద్దరిని పట్టణం నుంచి రమ్మని సోమయ్య చెబుతాడు. చూడండి, పెద్ద కొడుకు పేరు కరణ్, చిన్న కొడుకు పేరు కుమారు. వారిరువురిని పిలిచి, ఇక మీద నాకు వయసు పైబడుతుంది, మీకు ఆస్తులను పంచుతాను అని తమ పొలాల దగ్గరికి తీసుకెళ్తాడు. తనకున్నటువంటి 2 పొలాలని, 2 ఎకరాల పొలాలని కరణ్కి ఒక ఎకరా, కుమార్కి ఒక ఎకరా ఇవ్వాలని అనుకుంటాడు. పొలాల దగ్గరికి తమ కుమారులను తీసుకెళ్ళి ఈ పంటలు పండే పొలాన్ని కుమార్, తన చిన్న కొడుకు అయినటువంటి కుమార్కి ఇవ్వాలని అనుకుంటాడు. అలాగే తన పెద్ద కుమారుడైనటువంటి కరణ్కి పైన ఉన్నటువంటి బంజరు భూమిని, అంటే పంటలు సరిగా పండనటువంటి బంజరు భూమిని ఇవ్వాలని అనుకుంటాడు. ఇది ఇలా ఉండగా ప్రతిరోజు ఉదయాన్నే వెళ్ళి కరణ్ బంజరు భూమి మీద కూర్చునేసి దిగులుగా, ఈ పొలాల్లో ఏ పంట అయితే నేను వేయగలను అని దిగులుగా కూర్చునేవాడు. అప్పుడే ప్రతిరోజు అతన్ని చూస్తున్నటువంటి వ్యాపారి ఒకతను అదే దారిలో వెళ్తూ ఉంటాడు. ఏమైంది బాబు, ఎందుకు నేను చూస్తున్నాను ప్రతిరోజు నువ్వు ఇక్కడ కూర్చుంటున్నావు, ఏమైంది అని అడుగుతాడు. అతను జరిగిందంతా చెబుతాడు. మా తండ్రి గారికి 2 ఎకరాల పొలం ఉంది, బంజరు భూమి ఒకటి, అలాగే బాగా పండే పొలం ఒకటి. బాగా పండే పొలం అయితే మా తమ్ముడికి ఇచ్చాడు, ఈ బంజరు భూమి అయితే నాకు ఇచ్చాడు. ఇక్కడ ఏ పంటలు పండుతాయి అని వ్యాపారిని అడిగితే, ఓ అందుకేనా నువ్వు దిగులుగా ఉన్నావు, నేను ఒక సలహా ఇస్తాను, దాన్ని పాటించు, మంచి ఆదాయం వచ్చే పంట ఒకటి చెబుతాను, దాన్ని నువ్వు ఈ భూమిలో వెయ్యి అని చెబుతాడు. ఏంటి వ్యాపారి గారు అది అని కరణ్ అయితే అడుగుతాడు. ఏమీ లేదు బాబు, ఈ భూమిలో చింత చెట్లను నాటు, చింత చెట్లు నాటితే దానికి నీరు కూడా తక్కువే పడుతుంది. కాబట్టి చింత చెట్లను నాటు, మంచి ఆదాయాన్ని కలిగిస్తుంది అని చెబుతాడు. అందుకు కరణ్, వ్యాపారి గారు, చింత చెట్ల వల్ల ఎన్ని విధాలుగా ఆదాయం వస్తాయి, ఆదాయం ఎలా వస్తుంది చింత చెట్లు నాటితే అని అడుగుతాడు. అందుకు వ్యాపారి, చింత చెట్లను నాటడం ద్వారా అనేక లాభాలు ఉన్నాయి. ఆ చెట్లుకి నీరు తక్కువ పడుతుంది. మీరు అదే పనిగా ఇక్కడ కూర్చొని సాగు చేయాల్సిన పని లేదు. ఒక్కసారి విత్తనం నాటి చెట్లను నీరు పోసి ఒక్కసారి పెంచితే చాలు, వర్షాకాలంలో అదే పెరుగుతాయి. చింత చెట్ల వల్ల మొదట చింతకాయలు పండుతాయి. దానిని తీసుకెళ్ళి మార్కెట్లో అమ్మితే మంచి ఆదాయం వస్తుంది. అలాగే రెండవది పచ్చి చింతకాయల వల్ల అనేక లాభాలు ఉన్నాయి. అలాగే మూడవది చింత ఆకులు, చింత చిగురు. చింత చిగురు వల్ల చాలా లాభాలు ఉన్నాయి. చింత చిగురుని వేసవి కాలంలో తీసుకుని వెళ్ళి పట్టణంలో అమ్మావంటే మంచి ధర పలుకుతుంది. అది కూడా నీకు ఆదాయమే కదా. ఇన్ని లాభాలు ఉన్నాయి కదా. పచ్చి చింతకాయలని చేపల పులుసు కని, వేరే వేరే వాటికని తీసుకుంటుంటారు. దీనిని తీసుకెళ్ళి నువ్వు పట్టణంలో విక్రయిస్తే మంచి ఆదాయమే వస్తుంది. అలాగే చింత చెట్ల బెరడుని, ఎండిన బెరడుని తీసి ఎక్కడైనా గాయాలైతే బాగా నున్నని పౌడర్ లాగా చేసి దానిపైన చల్లితే గాయం త్వరగా మానుతుంది. ఇన్ని లాభాలు ఉన్నటువంటి చింత చెట్టుని చాలా చులకనగా చూస్తుంటారు చాలామంది. అందుకే చింత చెట్టు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, చాలా ఆదాయాలు ఉన్నాయి. అందుకే నిన్ను చింత చెట్లు వేయమని చెప్తున్నాను. కొన్ని నెలల తరువాత అక్కడ ఆ పొలంలోనే చింత చెట్లన్నీ పెద్దవైపోయి చాలా చింతకాయలు కాయడం మొదలవుతాయి. అది తీసుకెళ్ళి కరణ్ పట్టణంలో అమ్మగా వచ్చిన ఆదాయం చాలా ఎక్కువగా వస్తాయన్నమాట. అప్పుడు అదే దారిలో వ్యాపారి వెళ్తుంటే మాట్లాడి, ఆ రోజు మీరు చెప్పినట్లే చింత చెట్లను నాటాను, ఇప్పుడు మంచి ఆదాయం వస్తుంది, ధన్యవాదాలు అని వ్యాపారికి చెబుతాడు. పర్వాలేదు, ఈ ఏ భూమైనా సరే దేనికి ఒకదానికి ఉపయోగపడుతుంది, తెలుసుకోండి. మళ్ళీ చెబుతున్నాను, చింత చెట్ల వల్ల అనేక ఉపయోగాలు. చింతకాయలు మార్కెట్లోకి తీసుకెళ్ళి అమ్మొచ్చు, చింతపండుని, చింత పచ్చికాయలు అమ్మొచ్చు, ఆకుల్ని, అలాగే చింత బెరడుని, ఎండిన బెరడుని ఎక్కడైనా గాయాలైతే బాగా పొడి చేసి వాటి మీద చల్లితే వెంటనే మానుతాయి.